నువ్వు దేవుని నమ్ముచున్నావా? అట్లయితే టయానికి తినాల్సిందే, టయానికి నిద్రపోవాల్సిందే. నువ్వు తిండి మానుకుని ఆలోచించినా అవిశ్వాసి కిందకు వస్తావు, నిద్ర మానుకుని ఆలోచించినా అవిశ్వాసి కిందికి వస్తావు. నా దేవుడు ఉన్నాడు, ఈరోజు సమస్య వస్తే రేపటికి ఆయనే చక్కబెడతాడు, ఆ విశ్వాసం నాకుందని టయానికి తింటావు, టయానికి నిద్రపోతావు, సంతోషంగా ఉంటావు. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఇన్నాళ్ళు కాపాడిన వాడికి ముందు కూడా ఆయన రెక్కల నీడలో నేనున్నాను. దేవుడు వద్దన్నవి మానుట, చెయ్యమన్నవి. బాప్తిస్మం పొందినాక మారాలా, లేకపోతే ముందే మారు మనసు పొంది తీసుకోవాలా? ఎట్లానే బాప్తిస్మం, రేపు బాప్తిస్మాలు అనంగా ఈ నైట్ ఫుల్గా దాగి వచ్చాడు ఒకడు నా దగ్గరికి. ఫుల్గా దాగి వచ్చి ఊగుతున్నాడు ముందుగా. నిజంగా రేపే బాప్తిస్మాలు అనుకోండి. ఇది 2008లోనో 9లోనో జరిగింది. ఫుల్ అయ్యి వచ్చాడు. తమ్ముడు నువ్వు చర్చికి వస్తావు కదా అన్నాను. అవునన్నా బాగానే గుర్తుపెట్టావు అన్నాడు. ఏదైనా ఏం మందు తాగావా అన్నాను నేను. తాగానన్నా. చాలా వేసా, ఫుల్గా వేసా అన్నాడు. అర్థమైపోతుందయ్యా, ఎందుకు వేసా? నువ్వు బాప్తీసమానికి చేయెత్తినట్టున్నావు. ఎత్తానన్నా, అందుకే వేసుకున్నాను అన్న అన్నాడు. అందుకే వేసుకోవటం ఏందిరా అంటే, ఇంక రేపటి నుంచి తాగకూడదు కన్నా, ఇంక రేపటి నుంచి తాగకూడదు అందుకే అలా ఫుల్ తాగా. ఇప్పుడు ఆడు దాని మీద మమత తెచ్చిందా? ఇప్పుడు ఎంత దిగులేసుకున్నాడో బిడ్డ పాపం అదా, అందుకని పీకల దాకా తాగాడు. అది మారు మనసా? మారు మనసా? వెనకటి రోజుల్లో మనుషుల్ని దించి బాప్తీసం ఇవ్వటానికి అయ్యగారు బాప్తీసం ఇస్తానికి మనుషులు నీళ్ళలో దించుతాడుగా. ఒకడికి బాప్తీసం ఇవ్వటానికి నీళ్ళలో ముంచగానే చుట్టలు పైకి వచ్చినాయి అంట. ఏమొచ్చినాయి? గంట చుట్లు అంటారు కదా, పొగాకు చుట్లు బయటకు వచ్చినాయి అంట, నీళ్ళలో తేలినాయి. ఈ మునిగి లేచిన వాడిని అడిగాడు, ఏందయ్యా ఇది అన్నాడు. ఏందండి అన్నాడు. ఏంది ఇది? మారు మనసు పొందమని చెప్పా కదా. అయ్యో పొందే వచ్చానే అన్నాడు. మరి ఏంది ఈ చుట్లో అన్నాడు. భలేవాడు, నా ఎందుకు అవుతే నాయి కాదన్నాడు. అప్పుడెవరి పాష గారియా?
ఎవరి అయ్యి మునిగినోడి కాకపోతే ఇంకెవరి నీళ్ళల్లో ఉంది వాళ్ళిద్దరే. పాస్టర్ గారు చుట్టూ చూశాడు, కొంపతీసి నాయ అనుకుంటానేమో అని. ఇప్పుడు ఆయన నిరూపించుకోవాల్సి వచ్చింది. ఒరి బాబా నాయ కాదు, నీకు దండం పెడతాను నాయన, ఇదేం మారు మనసురా. అట్లా కొంతమంది వ్యవహారం అలా ఉంటుంది. అంతేనా? మారు మనసు అంటే విసర్జించాలి. బూతులు తిట్టే నోరా, బజారెక్కి కూసే నోరా, పాత జీవితంలో అది. ఇప్పుడు చచ్చిపోతున్నావు నువ్వు. క్రీస్తు యేసునందు నూతన సృష్టి, ఆ నోరు మార్పు కనపడాలి. ఒకప్పుడు శాపనార్థాలు పలికి శాపాలు పెట్టి దూషించే ఆ నోరు ఇక దీవెన వచనం పలకాలి, శుభవచనం పలకాలి, ఆశీర్వచనం పలకాలి, దీవెన వచనం పలకాలి,
దీవెన వచనం పలకాలి, శుభవచనం ఆశీర్వచనం పలకాలి, దీవెన వచనం పలకాలి, దీవెన వచనం వాక్కు పలకాలి
ప్రేమ వాక్కు పలకాలి. దూషణ, శాపము అనేవి ఇక నోట రాకూడదు.
అనేవి ఇక నోట రాకూడదు.
అది మారు మనసుకు తగిన ఫలం.
అది మారు మనసుకు తగిన ఫలం.
ఒకప్పుడు త్రాగుబోతుగా, సిగరెట్లు తాగేవాడిగా, బీడీలు తాగేవాడిగా, గంజాయి తాగేవాడిగా, డ్రగ్స్ తీసుకునేవాడిగా, తీసుకునే దానిగా ఒకవేళ నువ్వు ఉంటే ఇక ఆ విషయం అది నిన్ను చెరుపుతుంది గనుక దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యమైన శరీరము అలాగే ఆశీర్వాదకరమైన జీవితము రెండింటిని అవి నాశనం చేస్తాయి గనుక దేవుడు వాటిని విసర్జించమన్నాడు. ఎందుకంటే నీకు ఇచ్చిన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, నీ జీవితం బాగుండాలి, అప్పుడే నువ్వు 10 మందికి దీవెనగా మారగలవు. నిన్ను దేవుడు భూమి మీద పుట్టించినందుకు నీ జన్మను సార్థకం చేసుకోగలవు. పరిశుద్ధత కోల్పోయినా, ఆరోగ్యం కోల్పోయినా, రెండూ కోల్పోతే మనం దేవుని కొరకు బతకలేము, సమాజానికి దీవెనగా ఉండలేం. ఏముంది, నేను మందు తాగట్లా, సిగరెట్లు తాగట్లా, బీడీలు తాగట్లా, గుట్కాలు తింటలా, సొట్టలు తాగట్లా, వ్యభిచారాలు చేయట్లా, కాకపోతే వైనంతైనా లేకుండా ఉపవాసాలు ఉంటున్నాను అంటే కేసే అది. నీకు దేవుడిచ్చిన ఆరోగ్యవంతమైన దేహము, దేవాలయము లాంటి శరీరమును జాగ్రత్తగా కాపాడుకొనుట నీ బాధ్యతే. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నావా? నువ్వు దేవుని నమ్ముచున్నావా? అట్లయితే టయానికి తినాల్సిందే, టయానికి నిద్రపోవాల్సిందే. నువ్వు తిండి మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందకు వస్తావు, నిద్ర మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందికి వస్తావు. దయచేసి రాసుకోండి ప్లీజ్, చదువుకున్నోళ్ళు టప్ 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 నోట్ చేసుకోండి. విశ్వాసి కింద రావు నువ్వు. ఏందమ్మా నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు అంటే చాలా దిగులుగా ఉందన్నా. అట్లయితే నువ్వు విశ్వాసం లేదమ్మా. విశ్వాసం ఉంటే దిగులెందుకు? నా దేవుడు ఉన్నాడు, ఈరోజు సమస్య వస్తే రేపటికి ఆయనే చక్కబెడతాడు, ఆ విశ్వాసం నాకుందని టయానికి తింటావు, టయానికి నిద్రపోతావు, సంతోషంగా ఉంటావు. ఎందుకు ఇవి అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి? దేవుని కోసం నువ్వు పని చేయాలి. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఇన్నాళ్ళు కాపాడిన వాడు ఇక ముందు కూడా ఆయన రెక్కల నీడలో నేనున్నాను.
ఎక్కడున్నాను? సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, సియోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. హల్లెలూయా. ఇంత మంచి యేసయ్య, ఇంత ప్రేమించే యేసయ్య, జగత్తు పునాది వేయబడక ముందే, మనం పుట్టకముందే, మన ఉనికి అనేది ప్రారంభం కాకముందే మన కోసం బలి కావటానికి ఇష్టపడిన యేసయ్య, ఎంత ప్రేమ!
ఇంత మంచి యేసయ్య, ఇంత ప్రేమించే యేసయ్య. జగత్తు పునాది వేయబడక ముందే, మనం పుట్టక ముందే, మనం అనేది ప్రారంభం కాకముందే మన కోసం బలి కావటానికి ఎంత ప్రేమ, ఎప్పుడు ప్రేమ ఇది, అనాది ప్రేమ ఇది,
ఎప్పుడు ప్రేమ ఇది? అనాది ప్రేమ ఇది, శాశ్వతమైన ప్రేమ ఇది, అన్ని కాలాల్లో ఉన్న ప్రేమ ఇది.
శాశ్వతమైన ప్రేమ ఇది, అన్ని కాలాల్లో ఉన్న ప్రేమ.
షాలేమనం దేవుడు మీకు పరిచయం చేశాడు కనుక ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినండి, ఫలించండి. రక్షింపలేని వాటిని విసర్జించండి, రక్షకుని యొద్దకు చేరండి. దేవుడు విసర్జించమన్న వాటిని విసర్జించండి, దేవుడు చెయ్యమన్న వాటిని చేయుట మానకండి. అలాగే అవిశ్వాసులై భయములో ఉండక విశ్వాసము గలవారై ధైర్యముగా చింత యావత్ ఆయన మీద వేసి సంతోషముగా అప్పుడప్పుడా ఎల్లప్పుడా ప్రభునందు ఆనందించుడి. మరలా చెప్పుతున్న ఆనందం. ఎప్పుడెప్పుడు ఆనందించాలి పౌలు గారు? ఎల్లప్పుడూ, అన్ని సందర్భాలు, అన్ని పరిస్థితులలో. కొన్ని చేదైన అనుభవాలు ఎదురవుతాయి, మైండ్ పోయే పరిస్థితులు ఎదురవుతాయి. అయినా సరే తేరుకుని తేరుకుని వాస్తవాలు ఎరిగి ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు నిలబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి చెప్పండి, దేవుడు కొట్టిందా తెచ్చుకుంటారా? నువ్వు భయపడ్డా కొడతాడు, దిగులు పడ్డా కొడతాడు. కొడతాడు అనుమానం, ఎందుకు దిగులు పడుతున్నావు అంటాడు. ఊరికే భయపడ్డానికి ఆ భయపడ్డా నీ మీదకి వచ్చేటట్టు చేస్తాడు. అణిగిందా అంటాడు. దేవునికి స్తోత్రం. ఏదనుకున్నాను అదే వచ్చింది అన్నాడు యోబు. ఎందుకు అనుకోవాలి అట్లా? దేవుడు అనుకోమన్నాడు అట్లా. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఇన్నాళ్ళు కాపాడిన వాడు ఇక ముందు కూడా ఆయన రెక్కల నీడలో నేనున్నాను. కొంతమంది నిందిస్తారు, యేసు ప్రభు నమ్ముకొను అని కొంతమంది తేలిగ్గా మాట్లాడతారు, కొంతమంది ఎగతాళి చేస్తారు, నిన్ను మళ్ళా పాపంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. వాటన్నిటినీ వారందరినీ ఎదిరించి నువ్వు బతకాలి. తీర్మానం చేసుకుని వచ్చావా కదాయన? వెనక్కి తిరిగేది లేదు.
ఎవరి బలవంతం లేదు, ఎలాంటి ప్రలోభాలు లేవు. హార్ట్ఫుల్గా దేవుణ్ణి ప్రేమించి దేవుని రాజ్యంలో చేరాలనే వచ్చారు. బాప్తిస్మం పొందకపోతే ఎక్కడికి పోతాం? పొందితే మనకు పరలోకం ఇవ్వడానికి యేసయ్య మన కోసం ఏం చేశాడు? నరకం నుంచి మన ఆత్మల్ని రక్షించడానికి యేసయ్య మన కోసం ఏం చేశాడు? సిలువలో ప్రాణం పెట్టాడు. చనిపోయేంత నాడు తిరిగి లేచాడా? మరి ఆ సంగతి చెప్పలేదు. ఎన్నో రోజులు లేచాడు. రెండవ రాకడలో వచ్చేది ఎవరు? అసలు యేసుక్రీస్తు రెండవ రాకడ ఉందని మీకు తెలుసా? మొదటి రాకడ వచ్చి ఏం చేశాడు? సిలువలో ప్రాణం పెట్టాడు. రెండవ రాకడ వచ్చి ఏం చేస్తాడు? తన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ నమ్మి బాప్తిస్మం పొంది రక్షణానుభవంలోకి వచ్చిన వారందరినీ తన వెంట తీసుకుని పోతాడు. రారాజుగా యేసే రాబోతున్నాడు. కొంతమంది నోటిదాకా వచ్చిందని పోగొట్టుకుంటారు. కొంతమందికి స్పష్టంగా తెలిసి నిర్లక్ష్యం చేసి రక్షణ పోగొట్టుకున్నారు. కొంతమంది రక్షింపబడి మళ్ళా వ్యర్థమైన వాటి తట్టు తిరిగి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఎటు కాకుండా పోయారు. ఒక్కటి చెప్తున్నా, యేసు క్రీస్తునందు విశ్వాసములో నువ్వు నిలిచి ఉన్నంత వరకు నీ రక్షణ గ్యారంటీ. యేసు ప్రభు నాకొద్దు, నాకు వేరే కావాలని పోయిన నాడు నీ రక్షణ కోల్పోతావు. కాబట్టి ఎవరెంత బలవంతం పెట్టినా, ఎన్ని ప్రలోభాలు చూపించినా యేసయ్యను వదిలిపెట్టి ఒక్కొక్కడు వచ్చి కౌన్సిలింగులు చేస్తారు. మన కులం ఏంది, మన మతం ఏంది, మనం అంతా, మనం ఇంత, మనం అది, మనం ఇది, నువ్వు మళ్ళీ మన దానిలోకి వచ్చేయాలా నువ్వు అని చెప్పి, నువ్వు లేకపోతే ఎట్టా, నువ్వు లేకపోతే కుదరదని నిన్ను మునగ చెట్లు ఎక్కియడానికి ట్రై చేస్తారు, వార్నింగులు ఇస్తారు, బెదిరిస్తారు, కులాన్ని రెచ్చగొడతారు, నీలో అహాన్ని రెచ్చగొడతారు. దేనికి భయపడి దేనికి బలహీనపడిన వెనక్కిపోయిన రక్షణ పోగొట్టుకుంటాం. నాకు కులమొద్దు, మతం వద్దు, పేరు ప్రఖ్యాతులు అసలే వద్దు, నాకు యేసు చాలు, యేసయ్య ఇచ్చే జీవితం చాలు. మీరు అనుకుంటున్నారేమో నేను పాత వ్యక్తిని కాదు, వాడు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆమె చనిపోయింది, సమాధి చేయబడింది, ఇప్పుడు క్రీస్తునందు నేను నూతన సృష్టి, క్రొత్త జన్మ అనుభవంలోనికి నేను వచ్చాను అని నువ్వు సాక్ష్యం ఇచ్చి క్రీస్తు కొరకు నిలబడాలి.